అందరికీ నమస్కారం. venumadhuri కాస్మిక్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు నుండి మనం mahabharata కథ చెప్పుకుందాం. ఈరోజు కథ తారాచంద్రుల ప్రేమ, బృహస్పతి శాపం. కథను అర్థం చేసుకోవడానికి ఇందులోని పాత్రలను ఆధారంగా తీసుకోండి. మీరు పూర్తిగా ఈ కథలో ఐక్యమై ఇంకెవరి కథగానో లేక చరిత్రగానో కాక మీ కథగా ఈ పాత్రలలో ఐక్యం కండి. నేను మీకు ముందు చెప్పినట్లు ఐదు వేల సంవత్సరాల ముందు నివసించిన మనుషులను మనం ఈనాటి సామాజిక విలువలతో, నీతులతో కొలవడం, తీర్పు చెప్పడం న్యాయం కాదు. మీరు మీలా కాక వారిలాగా ఆలోచించాలని, వారిలా ఉండాలని, వారిలా అనుభవం చెందాలని నా ఆకాంక్ష. ఈ కథ జరిగిన కాలంలో భూమికి మరింకెక్కడో ఉన్న జీవులకు మధ్య ఇచ్చిపుచ్చుకోవడాలు తరచుగా జరుగుతుండేవి. mahabharatamలో వివిధ అంశాలు మీకు నమ్మశక్యంగా ఉండకపోవచ్చు, కానీ మీరు దేనిని అపనమ్మకంతో చూడకండి. ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో మనం ఆమోదించడం కన్నా నిశితంగా పరిశీలించడానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తున్నాం. ప్రస్తుతం మీరు ఈ కథని, ఇందులోని పాత్రలను, మనుష్యులను, జంతువులను, యక్షకిన్నెర గణ దేవతలను అందరినీ ఆమోదించండి. అప్పుడే మీరు దీనిని అర్థవంతంగా మీ ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా చూడగలరు. విమర్శనాత్మకంగా చూడటం వల్ల ఈ కథలోని ఆంతర్యాన్ని స్పృశించలేరు. ఇక కథలోకి వెళ్దాం. ఇంద్రుని ఆస్థాన పురోహితుడు బృహస్పతి. వేల సంవత్సరాలకు పూర్వం దేవతల రాజైన ఇంద్రుడు గొప్ప పండితుడు, పురోహితుడు అయిన బృహస్పతిని తన ఆస్థాన పురోహితునుగా నియమించాడు. ద్వాపరయుగంలో మనుషుల జీవితాలలో యజ్ఞాది క్రతువులు ముఖ్య అంశంగా ఉండేవి. అందువల్ల పురోహితుడికి ఎంతో ముఖ్య స్థానం ఉండేది. తమ పరిస్థితులపై, తమ జీవితాలపై, చుట్టూ ఉన్నవారి జీవితాలపై ప్రభావం, పద్ధతులను గూర్చి వీరికి బాగా తెలుసు. ఈ ఆచారాలు దక్షిణ భారతదేశం సంస్కృతిలో ఇంకా కొంత ఉంది. దేశంలో మరే ప్రదేశంలో కన్నా కేరళలో ఈ ఆచారాలు ఎక్కువగాను కొంతవరకు స్వచ్ఛంగాను ఇంకా జరుగుతూ ఉన్నాయి. ఈ కథ జరిగిన ఉత్తర భారతదేశంలో మాత్రం ఇవి పూర్తిగా కలుషితం అయిపోయాయి.
మధ్య భారతంలో కొంతవరకు ఇవి జరుగుతున్నా వారికి వీటిని గురించి అవగాహన పూర్తిగా లేదు. ఇక టిబెట్టులో ఈ హిందూ ఆచారాలు ఎంతో ఘోరంగా వక్రీకరించబడ్డాయి. గౌతమ బుద్ధుడు కలియుగ ద్వాపరయుగ సంధిలో ఉండి మానవాళిని ఈ ఆచారాల బారి నుండి విముక్తి చేయడానికి తన జీవితం అంతా గడిపాడు. తన ముందటి ద్వాపరయుగంలోని వారు చాలా క్రతువులు చేసేవారని ఆయనకు తెలుసు. ఆయన మానవాళిని ఈ క్రతువుల నుంచి విముక్తి చేయదలిచారు. అందుకే ఆయన కేవలం ధ్యానం గురించే నొక్కి చెప్పారు. కానీ బౌద్ధ మతంలో ఇప్పుడు హిందూ మతం కన్నా ఎక్కువగా క్రతువులను పాటిస్తున్నారు. బృహస్పతి అతని భార్య తార. దేవరాజు ఇంద్రుని ప్రధాన పురోహితుడైన బృహస్పతి భార్య తార. బృహస్పతి గురుగ్రహాన్ని సూచించగా తార అంటే నక్షత్రం. ప్రాచీన భారతదేశంలోని స్త్రీ పురుషులిద్దరికీ క్రతువులలో సమాన ప్రాధాన్యత ఉండేది. బయట పరిస్థితులు కఠినంగా ఉన్నా కూడా భార్య తోడుగా లేకుంటే పురుషుడు క్రతువులు నిర్వహించలేడన్న ఆచారం వల్ల సమాజం స్త్రీకి సమాన స్థాయిని ఇచ్చింది. భార్య పక్కన లేకుండా భర్తకు వరాలు దొరకవు. భార్య లేకుండా పురుషుడు స్వర్గానికి వెళ్ళలేడు, ముక్తిని పొందలేడు. ఏ పరిస్థితుల్లోనూ సాంఘికంగా స్త్రీని అలక్ష్యం చేయడానికి వీలు లేకుండా ఆచారాలన్నిటినీ ఏర్పాటు చేశారు. ఈ రోజుల్లో స్త్రీకి కొంత స్వాతంత్రం ఉంది. కానీ ఈ స్వాతంత్ర్యం వారు తమకుండే ఎన్నో హక్కులను కోల్పోతున్నారు. చట్టపరంగా స్త్రీకి ఈ రోజుల్లో సమాన హక్కులు ఉన్నా దురదృష్టవశాత్తు అవన్నీ పూర్తిగా అమలులోకి రాలేదు కనుక స్త్రీ కొన్ని కనీస హక్కులకే పరిమితమయ్యింది. ఆధునిక సాంకేతిక విజ్ఞానం వల్లనే స్త్రీకి సమాన హక్కులు ఇవ్వడం సాధ్యమైంది. అంతేకాని ఇది మానవాళిలో వచ్చిన పరివర్తన వల్ల కాదు. బృహస్పతి కాలంలోనే సామాజిక నిబంధనలు, ధర్మం స్త్రీకి ఎంతో ముఖ్యమైన స్థానం ఇచ్చింది. స్త్రీని వేధించడం, వాడుకోవటం, నిర్లక్ష్యం చేయడం వంటివి జరిగేవి కాదు. శారీరక బలంతో పురుషుడు స్త్రీపై పూర్తి విజయం సాధించగలడు. కానీ ఆధ్యాత్మిక విషయాలలో స్త్రీ పక్కన లేకపోతే అతనికి ఏదీ సాధ్యం కాదు. అందువలన స్త్రీకి పూర్తి విలువ ఇవ్వవలసి ఉంది. బృహస్పతి ఇంద్రుని ముఖ్య పురోహితుడు. విధి నిర్వహణలో తార తన పక్కన ఉండడం అతనికి ఎంతో ముఖ్యం. వివాహేతర సంబంధాలలో తాను ఆనందిస్తున్నా తార లేకపోతే తన ఉపాధి పోతుందని తారని మాత్రం అతను వదలలేదు.
ఈ విషయం తెలిసిన తార ఆకాశంలో పున్నమి చంద్రుని చూసి ప్రేమలో పడింది. చంద్రుడు కూడా స్వయంగా భూమికి దిగిరాగా వీరిద్దరి మధ్య ప్రేమ ముదిరి కొంతకాలం తరువాత తార చంద్రునితో వెళ్ళిపోయింది. తన ఉద్యోగం, గౌరవం, దేవలోకంలో తన స్థానం కూడా తారతోనే పోతుందని, తనింకా దేవలోకంలోకి అడుగు పెట్టలేనని గ్రహించిన బృహస్పతి ఉగ్రుడయ్యాడు. ఇంద్రుని పిలిచి, నాకు నా భార్య కావాలి, నువ్వు ఆమెను తిరిగి తీసుకురావాలి, లేకపోతే నేను మీ క్రతువులను జరపను అన్నాడు. ఇంద్రుడు కల్పించుకుని తారను తిరిగి రావాలని ఒత్తిడి పెట్టాడు. కుటుంబ వ్యవస్థలో ఉండాలని ఒకరిని ఒత్తిడి చేయటం అదే మొదటిసారి. ఇంద్రుడు నువ్వు తిరిగి రావాలి అని చెప్పగా తార నా ప్రేమ చంద్రునితో అని నిరాకరించింది. నీ భావాలతో పనిలేదు, నీ ధర్మం బృహస్పతితో ఉండడం, పైగా నువ్వు లేకపోతే నా క్రతువులు జరగవు అని తారను తిరిగి తీసుకుని వచ్చారు. తార గర్భిణిగా ఉండడం తెలిసి బృహస్పతి ఆ శిశువు తండ్రి వివరాలు కోరగా తార మాట్లాడటానికి నిరాకరించింది. ప్రజలు పోగయ్యారు. తార ఇంకా మౌనంగానే ఉంది. ఇంతలో గర్భాశయం నుండి పుట్టబోయే శిశువు నిజంగా నేనెవరి సంతానం అని ప్రశ్నించాడు. ఆ శిశువు తెలివి చూసి అక్కడున్న వారంతా, నీ భర్తకు చెప్పడానికి నువ్వు నిరాకరించవచ్చు, దేవతలకి చెప్పడానికి నిరాకరించవచ్చు, కానీ పుట్టబోయే శిశువుకి నువ్వు తప్పక చెప్పాలి అనగా తార ఈ శిశువు చంద్రుని సంతానం అని చెప్పింది. తన భార్య వేరే పురుషుడి సంతానానికి జన్మనిస్తున్నదని తెలిసి బృహస్పతికి ఎంతో కోపం వచ్చింది. స్త్రీ పురుషుడు ఎవరూ కాక నువ్వు నపుంసకుడివిగా ఉండగలవు అని ఆ సంతానాన్ని శపించాడు. శిశువు జన్మించగా బుధగ్రహాన్ని సూచిస్తూ అతనికి బుధ అని పేరు పెట్టారు. పెద్దవాడవుతూ అతను, నేనెలా బ్రతకాలి? ఆడగానా మగగానా? నేనేమి చేయాలి? నా ధర్మం ఏమిటి? నేను పెళ్లి చేసుకుని గృహస్థుని కావాలా లేక సన్యాసం తీసుకోవాలా? నేను పెళ్లి ఆడవారితో చేసుకోవాలా లేక మగవారితోనా అని వాపోయాడు. అది విని తార, ఈ విశ్వంలో కోట్ల కొద్దీ నక్షత్రాలకు చోటుంది. ఆడ మగ కాకపోయినా, దేవత దెయ్యం కాకపోయినా మిగతా వాటెన్నిటికో చోటుంది. ఈ విశ్వంలో వీటన్నిటికీ చోటుండగా నువ్వు చింతించకు, నీకు కూడా చోటుంటుంది. నువ్వు నిశ్చింతగా ఉండు, నీ జీవితం నీ దారికే వస్తుంది అని ఊరడించింది.